ఆంధ్రప్రదేశ్ మునిసిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ధర్నాకు సంఘీభావం తెలిపిన ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మునిసిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ధర్నాకు సంఘీభావం తెలిపిన ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక వారు మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ల న్యాయపరమైన డిమాండ్లను కూటమి ప్రభుత్వం వెంటనే అంగీకరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్, పట్టణ అధికార ప్రతినిధి సునీల్ కుమార్, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు కామర్తి నాగేశప్ప, కొమ్ము రాజశేఖర్, పాల శ్రీనివాసరెడ్డి, మాచాని వెంకటేష్, డిష్ కేశవరెడ్డి, ఎంకే శివప్రసాద్, సుధాకర్, మహబూబ్ బేగ్, వడ్డే వీరేష్, చంద్రశేఖర్, శ్రీధర్ రెడ్డి, బాబాఖాన్, రసూల్, హనీఫ్, పాపయ్య, నరసింహులు, అల్తాఫ్, సయ్యద్ చందు, ఫయాజ్, మాచాని రఘు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మన మున్సిపల్ కార్మికులకు అందరికీ కూడా సంఘీభావం తెలిపేందుకు రావడం జరిగింది. గత వారం రోజులుగా వాళ్ళందరూ కూడా వాళ్ళ డిమాండ్స్ ని ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోవాలని, ప్రభుత్వం వారి డిమాండ్స్ కి వారికి ఏదైతే అనుకూలంగా ఏదైతే డిమాండ్స్ పెట్టారో వాటికి సానుకూలంగా స్పందించాలని ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ దీక్ష చేయడం జరుగుతోంది. మరి ఈ దీక్షకు సంఘీభావంగా ఈ రోజు ఇక్కడ వీళ్ళందరినీ కూడా మాట్లాడించేందుకు, వారి సమస్యలను తెలుసుకునేందుకు వచ్చాము. ఈ రోజుల్లో వాళ్ళందరూ కూడా అనేదానికి నిజంగానే మనందరూ కూడా ఆలోచించాలి. రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతున్నాయి. మరి ఇంత ఏదైతే మన లివింగ్ అంటే మన ఉపాధి పరంగా మనం బ్రతకడానికి కనీస సౌకర్యాలు ఉండే ప్రతిదీ కూడా రేట్లు పెరిగే ఈ రోజుల్లో కూడా వారికి కనీస జీతం, కనీస వేతనాలు ఇవ్వకపోతే మరి వారు అడిగే డిమాండ్ కూడా రోజుకి 1000 రూపాయల చొప్పున అయినా సరే ఒక టెక్నికల్ పర్సన్ కి వాళ్ళకి జీతాలు ఇవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అది సమంజసమే. Because ప్రతి మనిషికి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలన్నా, వాళ్ళ నిత్య అవసరాలు వాళ్ళు చేసుకోవాలన్నా, ఒక హాస్పిటల్కి ఏదైనా వెళ్ళాలన్నా మనందరికీ తెలుసు ఈ రోజుల్లో ఎక్కడ వెళ్ళాలన్నా ఏదైనా సరే ఎంతో ఖర్చుతో కూడుకున్న జీవితం ఈ రోజుల్లో మనకి. మరి ఇటువంటి పరిస్థితుల్లో రేట్లు పెరుగుతున్నప్పుడు మరి ఉద్యోగులకు జీతాలు కూడా పెంచాల్సిన అవసరం గవర్నమెంట్ తీసుకోవాలి. మరి ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం వీరి డిమాండ్స్ ని పరిశీలించి వీళ్ళందరికీ కూడా సానుకూలంగా వీరందరికీ కూడా ఒక నిర్ణయం తీసుకుని వీరికి ఏదో విధంగా సహాయం చేస్తారు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ జీవనోపాధిని మెరుగుపరిచే విధంగా వాళ్ళకి జీతాలు పెంచుతారని ఆశిస్తున్నాను. మరి ఇవాళ వీళ్ళందరూ కూడా ఒక న్యాయమైన డిమాండ్ని పెట్టారు కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను.